మీరు ఎక్కడి నుంచి?
కొద్దుపుల్లాపూర్.
కుత్బుల్లాపూర్, అంతా కుత్బుల్లాపూరేనా?
కొత్తుపుల్లాపూర్ అన్నీ మొత్తం మన మెదక్ జిల్లా మల్కాజిగిరి పార్లమెంట్ నుంచి అన్ని అసెంబ్లీకి వచ్చారు, అందరు కార్యకర్తలు అందరూ వచ్చినారు.
సో ఏమనుకుంటారు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలు కావచ్చు, సామాన్య మీ పార్టీతోని సంబంధం లేని ప్రజలు కావచ్చు, ఎట్లా చూస్తా ఉన్నారు ఈ అధ్యక్ష నియామకం?
ఎట్లేం లేదు, అందరూ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అయితే కార్యకర్తలు మొత్తం వాళ్ళు కూడా రాష్ట్ర అధిష్టానం కూడా మిగతా ఎవరైతే పోటీలో ఉన్నారో అందరితో సంప్రదించిన తర్వాతనే నిర్ణయం తీసుకున్నారు. రామచంద్ర గారు కూడా మరి కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, మరి అతను చదువుకున్నప్పుడే కాలేజీలో అధ్యక్షుడు పనిచేసిండు, కాలేజీ మూవ్మెంట్ ఏబీపీలో పనిచేసిండు, అదేవిధంగా మరి యువమోర్చలో పనిచేసిండు. గత 40 సంవత్సరాల నుంచి కూడా మరి పార్టీలో పనిచేసుకుంటూ వస్తుడు. కాబట్టి న్యాయబద్ధంగా అతనికి వచ్చింది. కాబట్టి పార్టీ వ్యక్తి ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యమైన దాని మీద మరి భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీని చూస్తారు కాబట్టి తప్పకుండా ప్రజలు ఆదరిస్తారు. రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో ప్రభుత్వం రావడానికి మరి రామచంద్ర గారి నాయకత్వంలో పార్టీ పనిచేస్తుంది. మరి రాబోయే రోజుల్లో తెలంగాణ అధికారం రావడానికి అవకాశం ఉంది
ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్ర గారిని నియమించిన నేపథ్యంలో కరెక్ట్ పర్సన్ అని మీరు అనుకుంటా ఉన్నారా?
తప్పకుండా. ఎందుకంటే పార్టీ గుర్తించింది, పార్టీ కూడా అధిష్టానం కూడా అన్ని కోణాల నుంచి ఆలోచిస్తారు. అన్ని కోణాల నుంచి ఆలోచించిన తర్వాతనే మరి ఎవరైతే పోటీలో ఉన్నారో, ముఖ్యమైనటువంటి నాయకులు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో అందరూ కూడా సంప్రదించి వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇలాంటి ఒక ఫుల్ టైమ్గా మరి ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తుంది కాబట్టి ఈరోజు మరి అధిష్టానం కూడా గుర్తించి అతనికి రాష్ట్ర అధ్యక్షుని గుర్తించారు.
ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ పొత్తు అంటారు కదా,
ఇలా అలాంటిది ఏం లేదండి. రాష్ట్రంలో ఒంటరిగా భారతీయ జనతా పార్టీ అధికారం రావడం కోసం కృషి చేస్తుంది. కాబట్టి టీఆర్ఎస్తో పొత్తున్న విషయము మరి ఇప్పటివరకు లేదు. భారతీయ జనతా పార్టీ ఒంటరిగానే ముందుకు పోవడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ రామచంద్రరావు గారు కాకుండా ఇంకా వేరే వాళ్ళకి ఇస్తే కొంత బాగుంటుండే అన్న ఆలోచనకి ఏమైనా వచ్చినారా?
అంటే అట్లేం లేదు, ఎవరికి ఇచ్చినా ఒకటే, ఎవరికి ఇచ్చినా ఎవరైనా పార్టీ ఒక సిద్ధాంతాల ప్రకారంగా పార్టీ ఒక దానిపై క్యాడర్ ముందు తీసుకుపోయి ప్రజా సమస్యల మీద పోరాటం చేసుకుంటూ ముందు పోవాల్సిందే.